ఇక తెలంగాణలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ప్రధానంగా ఉత్తర తెలంగాణలో భీకరంగా వర్షాలు పడుతున్నాయి. దీంతో చాలా ప్రాంతాలు వరద గుప్పిట్లో చిక్కుకున్నాయి. ఆయా ప్రాంతాల్లో వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షాల కారణంగా చాలా రైళ్లను రద్దు చేశారు. ఇక మరికొన్నింటిని దారి మళ్లించారు. రైళ్ల దారి మళ్లింపుతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక మరోవైపు రెడ్ అలర్ట్ ఉన్న జిల్లాల్లో అధికారులు స్కూల్స్ కు సెలవు ప్రకటించారు. భారీ వర్షాల కారణంగా చాలా రోడ్లు ధ్వంసమయ్యాయి. ఇక దాంతో రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఇక ఇంకోవైపు కామారెడ్డి, నిర్మల్, మెదక్, నిజామాబాద్ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇక జగిత్యాల, కరీంనగర్, ఖమ్మం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఆదిలాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. మరోవైపు మహబూబాబాద్, మెదక్, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట జిల్లాల్లో రాగల మూడు గంటల్లో మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ కూడా పలు జిల్లాలకు ఆరెంజ్ అండ్ రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరి ఈ నేపథ్యంలో అసలు ప్రస్తుత పరిస్థితి గురించి మనకు తెలియజేసేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి, మరి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు కూడా హెచ్చరించారు. ఇక మరి ప్రస్తుత పరిస్థితి ఏంటి?
Thank you Durga. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా గడిచిన రెండు రోజుల నుంచి విపరీతంగా వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే మొన్న రాత్రి నుంచి కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు కూడా జారీ చేశాయి. అలాగే పలు జిల్లాలకి ఇప్పటికే ఫ్లాష్ ఫ్లడ్స్ అలర్ట్ను కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ఆదిలాబాద్, భద్రాద్రి, భూపాలపల్లి, కామారెడ్డి, కొమరం భీం, అలాగే మెదక్, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలోని ఆకస్మిక వరదలు పడతాయి వస్తాయంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ఏదైతే మెదక్ కావచ్చు, లేదంటే సిద్దిపేట కావచ్చు, ఈ రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు పూర్తిగా ఏదైతే ఇటు వరద నీరైతే చేరడం జరిగింది. అలాగే మరొక పక్క అక్కడున్న వాగులు వంకలు కూడా పూర్తిగా పొంగి పొర్లుతున్నాయి. ఇప్పటికే సహాయక చర్యలు కూడా ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా డిఆర్ఎస్ సిబ్బంది కూడా అక్కడికైతే చేరుకున్నారు. అలాగే మరొక పక్క ఇటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా ముఖ్యంగా ఈ వరదలకు సంబంధించి అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి కొద్దిసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడ మెదక్ అలాగే సిద్దిపేటకు సంబంధించి ఏరియల్ వ్యూలో కూడా పరీక్షించనున్నారు. ఆ తర్వాత అధికారులతో కూడా సమీక్ష అయితే నిర్వహించనున్నారు. ముఖ్యంగా నిన్న ఏదైతే ఇటు మెదక్ అలాగే సిద్దిపేట ఇటు ఆ ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా పూర్తిగా ఇటు వర్షాలు అయితే కురిశాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ వర్షాలకి అక్కడున్న వాగులు వంకులు కూడా పూర్తిగా పొంగిపొర్లాయి. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఇటు ఆ ఏదైతే దీనికి సంబంధించి వర్షాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఇప్పటికే కొంతమంది గల్లంతు కూడా అయ్యారు. ఇప్పటికే ఇద్దరు గల్లంతైన వాటిలో ఒకళ్ళు మరణించినట్లు కూడా ఇప్పటికే అధికారికంగా అయితే మనకైతే తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఏదైతే అక్కడ వర్షపాతం కూడా భారీగానే నమోదైందని చెప్పొచ్చు. ముఖ్యంగా మెదక్ జిల్లాలో చూసుకున్నట్టయితే సర్దనలోని ముప్పై పాయింట్ ఐదు, నాగ్పూర్లో ఇరవై ఏడు పాయింట్ ఆరు, అలాగే చేగుండలో ఇరవై రెండు పాయింట్ ఏడు, అలాగే రామాయంపేటలోని ఇరవై పాయింట్ ఆరు, అలాగే మెదక్లోని ఇరవై పాయింట్ ఐదు సెంటీమీటర్ల అత్యంత భారీ వర్షం అయితే కురిసిందని చెప్పొచ్చు. ముఖ్యంగా సిద్దిపేట జిల్లాకు వస్తే కనుక కొండపాకలో పద్దెనిమిది పాయింట్ నాలుగు, అలాగే కొండగండ్లలో డెబ్బై పదిహేడు పాయింట్ ఎనిమిది, అలాగే కుమరవెల్లిలో పదిహేడు పాయింట్ మూడు, అలాగే తుక్కుపూర్లో పదహారు పాయింట్ ఆరు, అలాగే గజ్వేల్లో పదహారు సెంటీమీటర్లు అతి భారీ వర్షాలు అయితే కురిశాయి. ముఖ్యంగా ఇప్పటికే దుబ్బాక కావచ్చు, గజ్వేల్ కావచ్చు, ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లాలో కూడా ఇదే తరహాలో వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రజలు మొత్తం అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇటు ఉమ్మడి మెదక్ జిల్లాలో మాత్రం అక్కడ పూర్తిగా అతలాకుతలమైందని చెప్పొచ్చు. మొత్తం రోడ్లు కూడా అంటే ఇటు రవాణా శాఖకు కూడా ఈ వర్షాలు దాటికి రోడ్లు దెబ్బతినడంతో కూడా ఇటు రాకపోకలు కూడా పూర్తిగా అంతరాయం కలిగింది. అలాగే ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అక్కడ సహాయక చర్యలు కూడా అందిస్తున్నారు. ఒకవేళ వాతావరణం కనుక అనుకూలిస్తే కనుక హెలికాప్టర్ ద్వారా కొన్ని సహాయక చర్యలు చేయడానికి కూడా ప్రభుత్వం మొత్తం కూడా సిద్ధమైందని చెప్పొచ్చు. మరికొద్దిసేపట్లోని సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడికైతే చేరుకున్నారు. ముఖ్యంగా ఈ రెండు రోజుల పాటు కురిసిన వర్షాలకి అక్కడ ఇళ్లల్లో కూడా భారీగా వరద నీరు అయితే చేరింది. ముఖ్యంగా అక్కడ ఉన్న వాగులు వంకలు అన్నీ కూడా పొంగి పరులుతున్న నేపథ్యంలో ఇటు ఏదైతే ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనా అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా అక్కడ డిఆర్ఎస్ సిబ్బంది కూడా అక్కడ చేరుకున్నారు కాబట్టి ఈ వరద నీటిలో ఎవరైతే చిక్కుకున్నారో వారందరినీ కూడా అక్కడ కాపాడే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆ దురదృష్టవశాత్తు చూసుకున్నట్టయితే ఒకళ్ళు మాత్రం ఈ వరద దాటికి చనిపోయినట్లయితే తెలుస్తుంది. అలాగే మరొక పక్క సీఎం రేవంత్ రెడ్డి మరికొద్ది సేపట్లో అక్కడ చేరుకున్న తర్వాత ఇటు అధికారులతో కూడా సమీక్షించే పరిస్థితి ఉందని చెప్పొచ్చు. దుర్గా.
రైట్ కుమార్, అయితే మనం ఇప్పుడే చూస్తున్నాం అంటే రైల్వే ట్రాక్స్ కూడా వరద నీరు చేరడము, రోడ్లు ధ్వంసం అవడంతో రాకపోకలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఒకవైపు స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో మరి ప్రజలు ఆ తీర ప్రాంతాల్లో కావచ్చు, ఆ వాగులు వంకలు ఉండే ఏరియాలో ఉండే ప్రజలకి మరి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు ఏమైనా తరలిస్తున్నారా? మరి ఏంటి పరిస్థితి ఏంటి? మరి రాకపోకలు కూడా తీవ్రంగా అంతరాయం ఏర్పడుతున్న నేపథ్యంలో మరి ఎలా తరలిస్తున్నారు వాళ్ళని?
ఎస్ దుర్గా, ముఖ్యంగా ఏదైతే ఈ రెండు రోజుల పాటు కురిసిన వర్షాలకు ముఖ్యంగా రాకపోకలకు మాత్రం చాలా అంతరాయం కలిగినాయని చెప్పొచ్చు. ఇటు మెదక్ ఉమ్మడి జిల్లాలో కావచ్చు, ఇటు సిద్దిపేటలోని కామారెడ్డిలోని ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు రోడ్లన్నీ కూడా ఈ వర్షపు దాటికి కొట్టుకుపోయి, అలాగే ఈ నేపథ్యంలోనే ఇటు రాకపోకలకైతే చాలా అంతరాయం కలిగింది. అలాగే మరొక పక్క ఇటు ప్రజలు మాత్రం ఏదైతే ఇంట్లోనే ఉండాలంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు మెదక్ జిల్లాలోని ఇప్పటికే స్కూల్స్ అన్ని కూడా హాలిడే అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షం దాటికి పూర్తిగా వాగులు వంకలు పొరుగు పొంగు పొరులుతున్న నేపథ్యంలోని ఇటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి కాబట్టి ఇటు స్కూల్స్ కూడా ఇప్పటికే ప్రభుత్వం సెలవు కూడా ప్రకటించింది. అలాగే మరొక పక్క ఇటు లోటత్తు ప్రాంతాలు కావచ్చు, ఇటు వరద ముప్పు ఏరియాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇటు వరద పారే ఏరియాలు ఏదైతే ఉన్నాయో అక్కడ నుంచి ప్రజలందరికీ కూడా అక్కడి నుంచి ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకైతే తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే డిఆర్ఎస్ సిబ్బంది కూడా అక్కడ చేరుకున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా సహాయక చర్యలు అయితే అందిస్తూనే ఉన్నారు. అలాగే మరొక పక్క ప్రజలకు మాత్రం అంటే ఇప్పటికే ఆహారం సంబంధించి కూడా కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతున్న నేపథ్యంలోని ఇప్పటికే ప్రభుత్వం కూడా ఆ సహాయక చర్యల్లో కూడా ఇప్పటికే అధికారులు అయితే నిమగ్నమై ఉన్నారు. అటు కలెక్టర్ కావచ్చు, సిపి కావచ్చు, అలాగే మరొక పక్క అటు మంత్రులు కావచ్చు, అందరూ కూడా ప్రస్తుతం అక్కడికైతే చేరుకున్నారు. అక్కడ ఏదైతే ఈ వర వరద దాటికి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి రక్షించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా వరద ప్రాంతాలు ఇటు ఏదైతే వాగులు వంకలు ఉన్న ఏరియాల్లోని ముఖ్యంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అక్కడి నుంచి ఖాళీ చేసే పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పటికే స్కూల్స్ కూడా సెలవులు ఇచ్చారు కాబట్టి పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎవరు బయటికి రావద్దంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. మరొక రెండు రోజుల పాటు ఇదే తరహాలో వర్షాలు కురుస్తాయి కాబట్టి మరొకసారి ఏదైతే ఈ వాగులు వంకలు పొంగి పొరులుతాయి కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు అయితే తీసుకున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ కావచ్చు, అలాగే అధికారులు కావచ్చు, అందరూ అక్కడికైతే చేరుకున్న పరిస్థితి ఉందని చెప్పొచ్చు Durga.
Right, thank you Kumar.